హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే మీకు లంగా జాకెట్ ఫ్రంట్ పార్ట్ జాకెట్ ఉంటుంది కదా, జాకెట్కి ఫ్రంట్లో ఒక సింపుల్ డిజైన్ వేసుకోవడం చూపించాలనుకుంటున్నా. ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తున్నా కదా, వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచిగా అర్థమవుతుంది. వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇదైతే జాకెట్, లంగా జాకెట్ ఉంటుంది కదా పిల్లలకి, పిల్లలకు అన్నట్టు లంగా జాకెట్ పైన జాకెట్ ఇది. ఇదిగో ఈ విధంగా కటింగ్ చేసుకున్న పీసెస్ ఏం చేస్తారంటే, ఇదిగో ఇదైతే లంగా పైన వేసిన పింక్ కలరు జాకెట్ అన్నట్టు, కింద గ్రీన్ కలర్ వేసిన కదా, ఆ గ్రీన్ కలరు ఆ లంగా ఆ విధంగా గ్రీన్ కలర్లో వచ్చింది. అందుకే గ్రీన్ కలర్ పీస్ కొంచెం తీసుకొని ఇదిగో చూడండి, నెక్కుకు ఈ విధంగా జాయింట్ చేసుకోండి, బాగుంటుంది. ఇంక ఈ విధంగానే కాదు, మీరు ఇంకా ఇట్లా క్లాత్ వేసుకొని చాలా రకాలుగా ట్రై చేసుకోవచ్చు. ఇది ఒక విధానం, నేను చూపిస్తుంది ఒక విధానం అన్నట్టు. ఇట్లా కూడా మంచిగా లుక్ ఉంటుంది అన్నట్టు. పిల్లలకు ఫ్రంట్ ఏదో ఒక డిజైన్ వేస్తేనే మంచిగా ఉంటుందండి. ఇంకా జాకెట్స్ నార్మల్గా కుడితే అయితే అంత లుక్ ఉండవు, అంత మంచిగా అనిపించదు. ఇంకా బుంగ చేతులు పెట్టి ఇట్లా ఏదైనా డిజైన్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా క్లాత్ ఫస్ట్ అయితే కొంచెము నెక్కుకు ఈ విధంగా కుట్టుకోండి. ఆ గ్రీన్ కలర్ క్లాత్ కుట్టుకున్నారు కదా, తర్వాతకి ఒక టూ టూ ఇంచెస్, నేనైతే రెండు రెండు ఇంచులు, రెండు రెండు అంటే కొంచెం మామూలుగా మీడియంగా ఉంటుంది అన్నట్టు, మరి పెద్దగా పెడితే మంచిగా ఉండదు అనేసి ఒక రెండు రెండు ఇంచెస్, టూ టూ ఇంచెస్ నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నా. ఇంకా మార్కింగ్ చేసుకొని అవన్నీ మంచిగా నీట్గా సా మొత్తం అన్ని వైపులా ఒకే తీరుగా రావడానికి అట్లా టేప్తో మెజర్ చేసుకున్నట్టు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతకి ఇంకా కింద స్టారు, రౌండ్ షేపు, నెక్స్ట్ ఇంకా ఇష్టం ఏదంటే మస్తు డిజైన్లు రెడీ చేయొచ్చు. కానీ నేను చేసేదైతే చూపిస్తున్నా, మీరు కూడా ఇట్లా ట్రై ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇట్లా డైమండ్ లెక్క పెడుతున్నా, ఇంకా సింపుల్గా ఉంటుంది పిల్లలకు అనేసి, మంచిగా ఉంటుంది అనేసి. ఇంకా ఇదిగో చూడండి, అట్లా వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ సేమ్ మనం మార్కింగ్ వేసుకున్న తర్వాతకి వేస్ట్ క్లాత్ అంటే మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదా, పక్క సైడ్ ఉన్న క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకొని మొత్తం ఎక్సెస్, మొత్తం ఎక్స్ట్రా పార్ట్ అంతా, ఎక్స్ట్రా ఉన్నదంతా ఈ విధంగా తీసుకోవాలి. పిల్లలకి ఎప్పుడైనా ఫ్రంట్ నెక్స్ డిజైన్స్ పెట్టే కుట్టండి, డిజైన్స్ పెడితేనే లుక్ ఉంటుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా నార్మల్ కుడితే అయితే అంత మంచిగా అనిపించదు. ఇంకో ఈ విధంగా పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ మనం మార్కింగ్ వేసి కట్ చేసినాం కదా, కట్ చేసిన దాని నుంచి ఇలా కుట్టు వేసుకోవాలన్నట్టు. పైపింగ్ కూడా వేసుకోవచ్చు, అట్లా పైపింగ్ వేసుకోవచ్చు. లేస్ నేనైతే లేస్ వేద్దామనేసి పైన ఒక కుట్టు వేస్తున్నా అన్నట్టు. ఇంకా దీంట్లో గోల్డ్ ఎక్కువ ఉంది, ఇది పట్టు శారీ అన్నట్టు అండి, పట్టు శారీ కాబట్టి లేస్ వేస్తే బాగుంటుంది అనేసి ఇంకా నేను లేస్ వేద్దామనేసి ఇట్లా పైన ఒక కుట్టు వేస్తున్నా ఈ విధంగా.
కుట్టు వేసుకోవాలన్నట్టు. ఈ విధంగా కుట్టు వేసుకొని మొత్తం నీట్గా కొంచెం ఎగుడు దిగుడు లేకుండా మంచిగా నీట్గా సర్దుకుంటూ వేసుకోవాలి. ఇంకో చూడండి నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే లైనింగ్ జాయింట్ చేసుకోండి. లైనింగ్ కూడా తిరగల జాయింట్ చేసుకొని ఇట్లా మరలా అంటాం కదా, అట్లా తిరల మరల తీసినప్పుడు జాకెట్ నెక్ కూడా మనము ఎమ్మింగ్ అట్లా చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇదిగో నేను చూపిస్తున్నా చూడండి, నేను చూపించిన విధంగా లైనింగ్ని ఇదిగో ఈ విధంగా ఒక కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత లైట్గా టక్స్ ఇచ్చుకోండి, ఒక టూ టక్స్. ఎందుకంటే టక్స్ ఇస్తేనే ఇది రౌండ్ నెక్ కాబట్టి టక్స్ ఇస్తేనే తిరుగుద్దండి. ప్రతి దాంట్లో గుర్తుపెట్టుకోండి. ఫల్టా తీసేటప్పుడు అంటే రివర్స్ తీసేటప్పుడు రివర్స్ తీసేటప్పుడు టక్స్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకో నేను టక్స్ ఇచ్చి నెక్కుని రివర్స్ తీసేసిన, నెక్కుని రివర్స్ తీసి ఇంకా పైన మంచిగా ఒక కుట్టు వేసిన అన్నట్టు. ఇంకా రివర్స్ తీసిన తర్వాత పైన ఒక కుట్టు వేసుకొని దానిపైన లేస్ వేసుకోవాలి. లేసు వేసుకుంటే మస్తు ఉంటుంది అసలు. ఇంకా పైన అంతా లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ని కూడా అటాచ్ చేసుకోవాలి. ఇట్లా అటాచ్ చేసుకో ఖచ్చితంగా నేను అటాచ్ చేయడానికి ఇట్లా అన్ని క్లాత్లు అయితే మంచిగా ఉండవు కాబట్టి కాటన్ క్లాత్స్కైనా దేనికైనా టకటక ఒక పైన ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఇంకా క్లాత్ ఎటు జరగకుండా ముడతలు పోకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇదిగో చూడండి పైన చుట్టూ ఇంకా మొత్తం నేను ఇంకా ఒక కుట్టు వేసేసిన. ఇంకా మొత్తం ఇంకా ఈ విధంగా అయిద్దండి. ఇంకా కుట్టు వేసిన తర్వాత లాస్ట్ నేనైతే మొత్తం వీడియో చేయట్లేను, ఇంకా వీడియో మొత్తం చేయడానికి కూడా నాకు కొంచెం ఇబ్బంది ఉండి చేయలేకపోతున్నానండి. ఫ్రంట్ నెక్ చూపిద్దామనేసి ఈ వీడియో చేసిన. ఫ్రంట్ నెక్ ఈ విధంగా మీకు ఇష్టమైతే ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఈ విధంగా కుట్టడానికి ప్రయత్నించండి, ఓకేనా. ఇక ఇక ఫైనల్గా వచ్చేసి బ్లౌజు ఎట్లుంటుందో కూడా, జాకెట్ జాకెట్ ఎట్లుంటుందో కూడా నేను చూపిస్తానండి. ఇదిగో చూడండి లాస్ట్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్గా ఇలా ఉంది. Okay, bye.